తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం తెలంగాణ రాష్ట్ర గంగాపుత్ర సంఘ ఆధ్వర్యంలో జిల్లా గంగపుత్రుల జిల్లా కేంద్రంలో గల టౌన్ హాల్ నుండి కలెక్టరేట్ వరకు పాదయాత్ర నిర్వహించారు. అనంతరం కలెక్టరేట్ కార్యాలయ అధికారి లింబాద్రికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ చెరువులపై పూర్తి అధికారం గంగాపుత్రులకే ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ గంగాపుత్ర సంఘ సభ్యులు, కుల బాంధవులు పాల్గొన్నారు.
జై గంగపుత్ర ఐక్యత, గంగపుత్ర ఐక్యత.
జై గంగపుత్ర, జై గంగపుత్ర.
We want justice. We want justice. We want justice. We want. We want. We want. We want. We want. గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వాడెవడు వీడెవడు? We want justice. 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 వాడెవడు వీడెవడు? జై గంగపుత్ర, జై గంగపుత్ర.
బీసీడబ్ల్యూ వర్గాన్ని బీసీల ఎట్టి పరిస్థితుల్లో కలపద్దని మేము ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం సార్. ఈ తదుపరి రిప్రజెంటేషన్ మీరు గవర్నమెంట్కు పంపించవలసిందిగా, మా యొక్క డిమాండ్స్ నెరవేర్చే విధంగా చూడవలసిన బాధ్యత మీ పైన ఉందని.
ఊర్లో ఉన్నటువంటి ప్రతి కులము ఇది గవర్నమెంట్ ఫ్రీగా పోసింది, ఇది ఊరికి సంబంధించింది, ఇది ఊరికి ఉన్నటువంటి ఆస్తి అన్నటువంటి విషయాన్ని తీసుకొచ్చి వాళ్ళు ఈ రోజున గంగపుత్రుల మీద లేని దాడులు చేస్తూ చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు ఇది ఊరు సత్తు, ఇది ఊరికే మీరు ఇవ్వాల్సి వస్తుంది చందాలు. ఇది
అన్యాయం జరుగుతున్న అన్యాయాన్ని కలెక్టర్ కలెక్టర్కు తెలియజేయడానికి మన స్థానిక టౌన్ హాల్ నుండి బయలుదేరి మన కలెక్టర్ ఆఫీస్ గారి దగ్గర ఇన్ఛార్జి గారికి మన వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ యొక్క పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన గ్రామాలలో ముఖ్యంగా ఈ ఉచితమైన సిడి మన ప్రభుత్వం సబ్సిడీ ద్వారా ఇచ్చినప్పటికీ గ్రామాలలో ప్రభుత్వం మీకు సప్లై చేసింది కాబట్టి ఇంకా మీకు దీంట్లో హక్కేంటి, ఊరు సొత్తు కదా, ఈ ఊరు సొత్తు మేము అందరం వాడుకుంటామన్న ఉద్దేశంతో ఈరోజు కొందరు కుహానా ఆలోచనతోటి వచ్చి మా గంగపుత్రుల యొక్క పొట్టగొట్టాలని చూస్తున్నారు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎప్పటికీ కూడా ఇప్పుడు కాదు ఇంకెప్పటికీ కూడా ఏ ప్రభుత్వాలు వచ్చినప్పటికీ కూడా చెరువులు కుంటల పైన పూర్తి స్థాయి హక్కులు గంగపుత్రులకే ఉంటాయని చెప్పి ఈ యొక్క సందర్భంగా మేము కలెక్టర్ గారి గంగపుత్రులందరికీ వాళ్ళు ఇప్పటికి కూడా మా హక్కులను కాపాడుకుందామన్న ఉద్దేశంతో మా హక్కులను కాపాడుకుందామన్న ఉద్దేశంతో తరలి రావడం జరిగింది. అలాగే వారు ఏం తిన్నరో తినలేదో ఇక్కడికి ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం మాత్రం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఇప్పుడు ముగిసిన వెంటనే రెడ్డి ఫంక్షన్ హాల్లో మీ
ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క కుల వివక్షణ, ఈ విచక్షణలో ఉన్నటువంటి గంగపుత్రులకు జరుగుతున్నటువంటి అన్యాయము, బీసీ ఏ కులంలో ఉన్నటువంటి అన్ని కులాలకు ప్రత్యేకంగా గంగపుత్రులకు జరుగుతున్నటువంటి అన్యాయము ఏ కులానికి జరగట్లేదు. ఈ ఈ యొక్క అన్యాయాన్ని అరికట్టడానికని మేము ఈ రోజున ఈ ర్యాలీ తీయడం జరిగింది. ఈ అన్యాయం ఏమంటే బీసీఏలో స్పెషల్లీ ఎడ్యుకేషన్ పరంగా మాకు ఉన్నటువంటి బీసీఏలో సీరియల్ నెంబర్ వన్లో ఉన్నటువంటి రిజర్వేషన్ని కొల్లగొట్టడానికని బీసీడీలో ఉన్నటువంటి ఉన్నత వర్గాలను తీసుకొచ్చి మా దాంట్లో కలపడం అనేది అది చాలా పెద్ద కుట్రపూరితమైనటువంటి ఉద్దేశము. ఈ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని వెనక్కి తీసుకొని దీని యొక్క విషయము అనంతరామన్ కమిషన్ గారు చేసినటువంటి అధ్యయనాన్ని వాళ్ళు ముందుకు తీసుకొని అలాగే అలాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ద్వారా వీళ్ళు పాటిస్తూ ఇటువంటి అన్యాయాన్ని జరగకుండా గంగపుత్రులను కాపాడాలని చెప్పేసి ఈ యొక్క గవర్నమెంట్కి కలెక్టర్ ద్వారా మేము సూచన జారవేయడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాము. నెరవేర్చడానికి మేము ఎన్ని ఉద్యమాలైనా మేము చేయడానికని మేము రెడీగా పూనుకొని ఉన్నాము. కాబట్టి ఇది ఇది గవర్నమెంట్కి మేము ఇస్తున్నటువంటి హెచ్చరిక అనుకోవచ్చును, లేదా మా యొక్క విన్నపం అనుకోవచ్చును.
ఈరోజు jagtial పట్టణంలో jagtial జిల్లాల నలుమూలల నుంచి ఉన్నటువంటి గంగపుత్రులు ఈరోజు కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేయడానికి వచ్చారు. ఈరోజు పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీడీలో వర్గంలో ఉన్నటువంటి ముదిరాజులను ఎట్టి పరిస్థితుల్లో బీసీఏలో చేర్చకూడదన్న ప్రధా ప్రధాన డిమాండ్. ఏదైతే ఏడు పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ని మీరు కొల్లగొట్టడానికి వస్తున్నారో ఆ ఏడు పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ని ఫోర్టీన్ పర్సెంట్ చేయండి, మాకు న్యాయం చేయండి. చెరువుల పైన పూర్తి హక్కులు గంగపుత్రుల వాళ్ళకే వర్తింప చేయవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. అయ్యా మీరు పోసే సబ్సిడీ వంద శాతం కాదండి, కావాలంటే మేము ఇరవై ఐదు శాతం డబ్బులు మీకు సబ్సిడీ కిందకి మేము పే చేస్తాము. ఇక్కడ అవినీతి జరుగుతున్నటువంటి ఏడీని వెంటనే సస్పెండ్ చేయాలని మా ప్రధాన డిమాండ్. ఆ ఏడీ గారు ఈ ఫిషరీస్ ఫిష్ సంపదలో ఇంతకుముందు చేప విత్తనాలు కలిపినప్పుడు చాలా పెద్ద అవినీతి చేయడం జరిగింది. అవినీతి చేసినటువంటి డిఎఫ్ఓ ఏడీ గారిని వెంటనే సస్పెండ్ చేయాలనేది మా జిల్లా గంగపుత్రుల తరపున ప్రధాన డిమాండ్ అండి. జై గంగ.
తెలంగాణ రాష్ట్ర తరఫున గంగపుత్ర సంఘం నగర అధ్యక్షుని హైదరాబాద్ జిల్లా టీఆర్ఎస్ పార్టీలో కీలక నేతని. ఈరోజు మా జాతి జరుగుతున్న అన్యాయానికి తెలుసుకోవడానికి jagtial కు రావడం జరిగింది. ఇంతకుముందు కూడా చుట్టుపక్కల జిల్లాలో కూడా తిరగడం జరిగింది. ప్రభుత్వం కూడా ఏ ఒక్కరిని విమర్శించి కూడా ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదు. ముఖ్యమంత్రి గారు కూడా కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని కాకతీయ మిషన్ ద్వారా ఎన్నో చెరువులను కుంటలు తీసి ఎక్కడైతే అందరికీ అన్ని కులాలకు హక్కులు ఉంటాయి, బెస్త వాళ్ళు కూడా చేపలు పట్టే బతుకుతారు, వీళ్ళ హక్కు మాత్రం తొలి హక్కు ఇది వాళ్ళు చేపలు పడుతుంది అన్నట్టు వాళ్ళు మాకు ఈ చెరువులు వేయడం జరిగింది. వాళ్ళు పట్టుకొని ఉన్న తర్వాత ఎక్కడైతే లేనా గంగపుత్రులు ఉంటారో అక్కడ ఇంకేదైనా ఎదరు కష్టాన్ని పట్టుకొచ్చున్నారు. కానీ కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే నూట యాభై ఇండ్లున్న డెబ్బై ఇండ్లున్న మా గంగపుత్రుల పైన చాలీ చాలని బతుకులు బతుకున్న మన మా వాళ్ళ పైన కొంతమంది దాడి చేయడం అనేది జరుగుతుంది. మేము వాళ్ళకు ఈ వేదిక నుంచి హెచ్చరిక చేస్తున్నాం, ప్రజాస్వామ్యం కాదు, ప్రజాస్వామ్యంలో మీకు హక్కు ఉంది, కలెక్టర్ని కలవండి, ఈడీని కలవండి, ఎవరిని కలవండి. మీకు చెరువులు కావాలంటే అఫీషియల్ అధికారంగా పోవచ్చు, కానీ ఇలా దాడులు చేస్తే గంగపుత్రులను చేతులు వేసుకొని కూర్చోరు. మాకు కూడా సత్తా ఉంది. అందుగురించి వారికి మరియు కూడా చెప్తున్నాం ఏంటంటే మీకేమైనా అవసరం ఉంటే ప్రభుత్వం కానీ మంత్రుల దృష్టి కానీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చి సమస్యల పరిష్కారం కలెక్టర్ తీసుకురావాలి. కానీ మా గంగపుత్రుల పైన దాడి జరిగినా ఇంకేం జరిగినా కానీ రాబోయే కాలంలో తీవ్ర పనులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మేము చట్టపరంగా ధర్మ ప్రకారం పోతున్నాం, ప్రభుత్వానికి కట్టుబడి మేము ముందు పోతున్నాం. కాబట్టి మా కులాన్ని ఎవరికి హింసించొద్దు, మా కులాన్ని జోలికి రావద్దు. మా కులాన్ని జోలికి వచ్చినా మా జాతికి జోలికి వచ్చినా కూడా రాబోయే రోజులలో కూడా ఇంకా తీవ్ర పనులు ఉంటాయి. ఎందుకంటే ప్రభుత్వం ఖచ్చితంగా చెప్తుంది, గంగపుత్రులు బెస్త వాళ్ళు చేపలు పట్టిన తర్వాత మిగిలిన ముద్రలేని కూరను పట్టుకొని చెప్తుంది. అంత చెప్పినా కానీ కూడా రాత్రి రాత్రి దొంగతనాలుగా చేసుకుంటూ దౌర్జన్యం చేసుకుంటూ మా వాళ్ళపైన దాడి చేయడం జరుగుతుంది. చేయడం మంచి పద్ధతి కాదు. రాబోయే కాలంలో కూడా jagtial జిల్లా కానీ, సిరిసిల్ల కానీ, సిద్దిపేట జిల్లా కానీ అన్ని జిల్లాలలో గంగపుత్రులు ఏకం చేసుకొని ఎక్కడ సమస్య వచ్చినా కూడా ఒక జగిత్యాలనే కాదు, చుట్టుపక్కల నాలుగు జిల్లాలో గంగపుత్రులందరూ కూడా ఏకమైదాం. మనము ప్రభుత్వం దృష్టి తీసుకుపోదాం. ప్రభుత్వం మన అన్ని విధాలు ఆదుకోవడానికి ముందుకుంది కాబట్టి ఈ మధ్యలో ఉన్న ధరలను కూడా వాళ్ళందరినీ కూడా మనము ప్రభుత్వం పోలీస్ దృష్టికి, కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చి మనము న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా మనం ముందుకు పోవాలి. ఆవశ్యపడి నిర్ణయాలు తీసుకోవద్దని కూడా తెలుసుకుంటూ ప్రభుత్వం మన గురించి ఎన్నో సంక్షేమ పథకాలు పెడుతుంది కాబట్టి ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి మన కార్యక్రమం తీసుకెళ్దాం కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.